అందరికి నమస్కారం. ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మించబోతున్నటువంటి అరండల్పేట రైల్వే ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణానికి అవసరమైనటువంటి స్థలాన్ని, ముఖ్యంగా ప్రభుత్వ ఆస్తిగా ఉన్నటువంటి ఉమెన్స్ కాలేజ్ ఆర్జేడీ ఆఫీస్తో పాటు ప్రభుత్వ కళాశాల, మహిళా కళాశాల కాంపౌండ్లో ఉన్నటువంటి దాదాపు ఇరవై అడుగులు లోతుగా వన్ పాయింట్ టూ కిలోమీటర్స్ విడుతున్నటువంటి ఏరియాని వెకేట్ చేయడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళ కాంపెన్సేట్గా ఇచ్చేటువంటి బాండ్స్ కాకుండా ఆ గోడని, కాంపౌండ్ వాళ్ళని నిర్మించి వెంటనే, ఎందుకంటే ప్రభుత్వ ఆసుపత్రిలో మహిళా విద్యార్థి మనులు ఉంటారు, అలాగే ప్రభుత్వ ఆసుపత్రికి సంబంధించినటువంటి పేషెంట్స్కి ఇబ్బంది రాకూడదనేటువంటి ఆలోచనతో వెంటనే టెండర్స్ని పిలవడం, ఈ కాంపౌండ్ వాల్ నిర్మించడానికి దాదాపు కోటి ఆరు లక్షల రూపాయలతో వన్ పాయింట్ టూ కిలోమీటర్స్ సంబంధించినటువంటి కాంపౌండ్ వాల్స్ రెండు డివిజన్స్లో ఐదు ఆరు డివిజన్స్ సంబంధించినటువంటి ఉమెన్స్ కాలేజ్ సదరన్ వైపు, సదరన్ వైజ్గా తూర్పు పడమర వైపు రెండు వైపులు కూడా గోడలు కట్టడం, అలాగే ప్రభుత్వ ఆసుపత్రికి కూడా రెండు డివిజన్కి సంబంధించినటువంటి గోడని నిర్మించేటువంటి కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. తప్పకుండా ఆర్ఓబి అనేది నిర్మించడానికి అవసరమైనటువంటి ప్రతి ఒక్క కార్యక్రమం కూడా వేగవంతం చేస్తూ వెంటనే ఈ రైల్వే ఓవర్ బ్రిడ్జ్ కార్యక్రమాన్ని ప్రారంభించి ప్రజలకు అవసరమైనటువంటి సౌకర్యాలు కల్పించడంతో guntur నగరపాలక సంస్థ మరియు ప్రభుత్వం చిత్తశుద్ధితో ముందుకు సాగుతూ ఉంది. తప్పకుండా ఎవరికైతే నష్టపరిహారం చెల్లించాలో వాళ్ళందరికీ కూడా మొన్నే చెక్స్ కూడా ఇవ్వడం జరిగింది. దాదాపు డెబ్బై ఒక్క లక్షల రూపాయలతో చెక్స్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రులు, ప్రభుత్వ ఆసుపత్రి కానీ మహిళా కళాశాలకు కానీ గోడ నిర్మించడం, అలాగే ప్రైవేట్ ప్రాపర్టీకి సంబంధించినటువంటి కాంపెన్సేషన్ కూడా వాళ్ళని వెంటనే అందించడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమం ప్రజలందరూ కూడా సహకరించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటాం.